రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ సరిగ్గా లేక ఈ దళితపేట చాలా అధ్వానంగా అస్తవ్యస్తంగా తయారయ్యింది ఇటీవల కురిసినటువంటి వర్షాల బారిన పడి ఇదే దళితపేటలో నడవడానికి కూడా రోడ్డు సరిగ్గా లేని పరిస్థితి సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై కుటుంబాల వరకు ఇక్కడ దళితులు నివసిస్తూ ఉన్నారు ఆ నివసిస్తున్నటువంటి ప్రాంతాల్లో కూడా సరైన రోడ్డు మార్గం లేక ఈ రోజుకి ఆ రోడ్డు మునిగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి స్కూల్కి వెళ్ళే చిన్నారులు కూడా ఆ మురికిలోంచి నడిచి వెళ్లే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఒకవైపు డ్రైనేజీ వ్యవస్థ కూడా లేక నీరు నిలిచిపోవడం వల్ల సీజనల్ వ్యాధులు బారిని కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు పడతా ఉన్నారు డెంగ్యూలు వస్తున్నాయి మలేరియాలు వస్తున్నాయి టైఫాయిడ్లు వస్తున్నాయి ఈ రోజుకి ఇక్కడ బ్లీచింగ్ కొట్టడం కానీ పారిశుద్ధ్య అభివృద్ధి పనులు చేయడం కానీ ఎక్కడా కూడా అధికారులు సొర తీసుకోవట్లేదు తక్షణం అర్తమూరు గ్రామంలో ఉన్నటువంటి దళితపేటకి తక్షణం డ్రైనేజీని నిర్మించాలి అలాగే రోడ్డు మరమ్మతులు కూడా జరపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంతే ఈ రోజు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఉన్నాయి ఆ నిధుల్ని పూర్తిగా డైవర్ట్ చేసిన గత ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మక్కి మక్కిగా ఏదైతే సప్లై చట్టం ఉందో ఆ చట్టాన్ని పక్కాగా అమలు చేయాలి ఆ నిధులతో ఈ అత్తమూరి గ్రామంలో దళితపేటకి రోడ్లు నిర్మించాలి డ్రైనేజ్ వ్యవస్థ నిర్మించాలని చెప్పి కూడా కేవీపీఎస్ మేము డిమాండ్ చేస్తున్నాం సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా వైద్య అధికారులకు మేము సూచిస్తా ఉన్నాం తక్షణం జిల్లా మండల స్థాయి అధికారులు ఈ సమస్య పైన పరి స్పందించకుండా ఈ రోడ్ లో మీద నిలిచినటువంటి నీటిని డైవర్ట్ చేయకపోతే డ్రైనేజ్ నిర్మించకపోతే భవిష్యత్ పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం சின் એજમ એજમ લાગણે આતો આતો સાબ સાબ હા લાણ આગને દેખતો ને દેખતો ઓકે બોલ કેલા બોલ કેલા આયલે બોન ને हे हाम्रो आ निदन नजिकबाट आस्तो